కేజీ మైదా అయితే తీసుకున్నాం చూడండి.
అక్కడ అన్ని పెట్టారు, చూద్దాం.
గుడ్ లైఫ్.
ఇవి చూడు వత్తులు.
ఒత్తులు.
100 రూపీస్ అయ్యి.
100 రూపీస్ కర్పూరం.
ఏంటిది?
వేసేసాయి.
భలే ఉంది కదా.
ఫ్రెండ్స్ చూసారా, జగ్గు భలే ఉంది. కాస్ట్ ఎంతో చూద్దాం. ఆగమ్మా.
117 అంట, 117.
17. వావ్, సూపర్గా ఉంది జగ్గు అయితే. ఫ్రెండ్స్ చూసారా, భలే ఉంది, చేత్తో అల్లినట్టుంది చూడు. కాస్ట్ ఎంతో చూద్దాం. కాస్ట్ 99 రూపీస్. బాగుంది. Water bottle black colour 49 rupees. బట్టల క్లిప్లు ఎంతో చూద్దాం. ఇది 49 రూపీస్. అక్కడ ఎవరికి ఎంత కాస్ట్? కాస్ట్
49, 49 ఓన్లీ.
49?
తీసుకుంటావా? రోజు తాగుతావా మరి?
సరే తీసుకో తీసుకో.
ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ స్టీల్ సామాన్లు అన్నమాట. మనకు నచ్చిన మోడల్స్ అయితే ఉన్నాయి.
300 అంట తల్లి లంచ్ బాక్స్.
క్యారేజ్ బాక్స్ భలే ఉంది. ఇది చిన్న బకెట్ భలే ఉంది. కాస్ట్
ఇది చాలా లూజ్గా ఉంది, మందంగా ఉంది గిన్నె.
బాగుంది. ఫోన్ పగిలిద్ది.
తల్లి.
బుల్లి బకెట్.
అటే వెళ్దామా చివరికి?
చివరికి వెళ్దాం. ఇది సెట్ అన్నమాట. 3 ఉన్నాయి దీనిలో. కొనండి ఒకటి పొందండి ఒకటే ఉచితంగా.
ఆగు, డేట్ చూద్దాం. మళ్ళీ డేట్ బాగా మంచిది కదనుకో. ఇదొద్దా?
హనీ బాబు, బుల్లి బకెట్ కావాలా? ఏ కలర్ కావాలి? పింకేనా? సరే, ఎంత బకెట్? బ్లూ బాగుంది చూడు. 59 రూపీస్ తీసుకో. వైట్ బకెట్ ఎంత చూడు. 179 అంట. బాగుంది.
ఏమేం కలర్స్ చెప్పు. Very good.